హాయ్ అండి, ఈరోజు సూపర్ టేస్టీగా ఉండే పావు బాజీ చేస్తున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. మేమైతే ఒకసారి చాలా సంవత్సరాల క్రితం మహారాష్ట్రలో తిన్నామన్నమాట. చాలా బాగుండేది, సూపర్ టేస్టీ వచ్చిందనమాట. ఈరోజు చేసింది అయితే ఒక హాఫ్ కేజీ బఠానీ తీసుకోవాలి. బఠానీ తీసుకొని నేను ఒక అంటే నైట్ నానబోసిన అనమాట. నైట్ నానబోసి ఇది పొద్దున చేసిన. ఒక హాఫ్ కేజీ బఠానీ నైట్ నానబోసి పొద్దున మళ్ళీ ఒక 2-3 సార్లు కడిగి కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసి ఒక పెద్ద ఆలుగడ్డ వేసుకోవాలి. ఒక పెద్ద ఆలుగడ్డ, ఒక 2 టమాటాలు వేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద క్యారెట్, ఒక బీట్రూటు, మళ్ళీ ఒక 4-5, ఒక 5-6 గాల పచ్చిమిర్చి, మనం కారం తినేదాన్ని బట్టి వేసుకొని, ఇవన్నీ వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు అట్లా ఉప్పు వేసిన నేను, మళ్ళీ తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూను జీలకర్ర పొడి వేసిన ఫస్ట్ వేసి ఆ వాటరు చెక్కలు ఈ ఆలుగడ్డ బఠానీ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. 10 గంటలు నానబెట్టినాం కదా, 10-11 గంటల కంటే ఎక్కువనే నానింది. నేనైతే ఒక 9 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టిన అనమాట. అట్లయితేనే మెత్తగా మంచిగా ఉడికింది అనమాట. మెత్తగా ఉడకాలన్నమాట. బఠానీ అనేది చాలా మెత్తగా ఉడకాలి. చూపిస్తా చూడండి ఎట్లా ఉడికిందో. 9-10 విజిల్స్ వచ్చినట్టున్నాయి. చాలా మెత్తగా ఉడికింది. ఇగో ఇట్లా నలిస్తే ఇట్లా మెత్తగా కావాలన్నమాట. అంత మెత్తగా అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. ఎంత మెత్తగా అయితే అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. తర్వాత కొంచెం ఉప్పు, మళ్ళీ ఒక 1.5 స్పూను, 1 స్పూను కారము, ధనియాల పొడి. ఫస్ట్ జీలకర్ర పొడి వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకా ధనియాల పొడి వేసిన ఒక స్పూన్ అంతా వేసి బీట్రూటు, క్యారెట్, టమాటా, ఆలుగడ్డ, పచ్చిమిర్చి అనేది అస్సలు కనబడకుండా మొత్తం ఇట్లా రుబ్బుకోవాలన్నమాట. పప్పు గుత్తితోటి చాలా మెదుపుకోవాలన్నమాట. ఒక 5-6 నిమిషాలు అట్లా మెదిపితే మంచిగా మెత్తగా మెదుగుతుంది. అసలు ఏం కనిపించొద్దు అనమాట అందులో. అంతసేపు కలుపుకోవాలి. చాలా చాలా బాగుంటుంది అసలు, నెక్స్ట్ లెవెల్ అనుకో. మాకైతే ఇక మస్తు నచ్చింది అసలు, ఎంత బాగుంది. బయట చేసిన దానికంటే తిన్నదానికంటే కూడా టేస్ట్ డబల్ టేస్ట్ వచ్చిందనమాట. ఇగో ఇంత అయితే నేను కుక్కర్లో ఇంకా కుక్కర్లో నుంచి తీసి ఒక స్టీల్ గిన్నెలో పోసిన అనమాట. ఇంకా కుక్కర్ తోమేసిన అనమాట. ఇంత మెత్తగా రుబ్బుకోవాలి, మెత్తగా అయిందనమాట. ఇక అప్పుడు పప్పు గుత్తి పక్కకు పడేయాలి. చూపిస్తా చూడండి ఎంత మెత్తగా అయిందో, చాలా మెత్తగా అయింది మొత్తం. బాగా రుబ్బుకున్న తర్వాత ఇది పక్కకు పెట్టేసుకోవాలి.
మా పిల్లలైతే అబ్బా మస్తు మంచిగా ఎంజాయ్ చేసిరనమాట పావు బాజీ తినుకుంటా. ఇంకా అది పక్కకు పెట్టేసుకొని మళ్ళీ కడాయి పెట్టుకొని బాగా వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలు తీసుకొని సన్నగా అంటే సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని ఉల్లిగడ్డ వేసి కొంచెం వేగిన తర్వాత మళ్ళీ ఒక పావు స్పూన్ పసుపు, ఒక ఎల్లిగడ్డ మొత్తం నేను కచ్చపచ్చ దంచి వేసుకున్నా. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎల్లిగడ్డ ఒకటే వేసిన అనమాట. ఇట్లా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఎల్లిగడ్డ పసుపు వేసుకొని ఉల్లిగడ్డ మంచిగా వేగాలి. బాగా వేగిన తర్వాతనే అందులో వేసుకోవాలన్నమాట. తర్వాత ఈ పావు బాజీ మసాలా కంపల్సరీ, ఇదైతే ఖచ్చితంగా వేసుకోవాల్సిందే పావు బాజీ మసాలా. ఈ మసాలా వేస్తేనే దాని టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఇంకా మేము ఇక 10 మెంబర్స్ కదా, అంతమందికి సరిపోయేటట్టు చేసిన అనమాట. హాఫ్ కేజీ బఠానీలు తీసుకొని ఒక 2 స్పూన్లు పావు బాజీ మసాలా వేసిన. అన్నీ అయితే పర్ఫెక్ట్ సరిపోయినాయి అనమాట. చాలా బాగా వచ్చింది టేస్ట్. పావు బాజీ మసాలా వేసుకొని ఇంకా బాగా కలపాలి. కలిపి ఒక్క నిమిషం పాటు ఉడికిన తర్వాత ఇంకా మళ్ళీ ఒక్కసారి ఇది పొయ్యి మీద పెట్టుకొని ఆ పోపు అందులో వేసేసుకోవాలి. పోపు అందులో వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు ఉడికితే పోపు అనేది దానికి బట్టి మంచి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇక పోపు ఒకసారి అట్లా కలుపుకోవాలి. అందులో వేసినాము కదా, బాగా కలుపుకున్న తర్వాత ఎల్లిపాయలు కూడా మంచిగా కనిపిస్తున్నాయి కదా, బాగా కలుపుకోవాలి పోపు. కలుపుకున్న తర్వాత కొంచెం ఇంకా కస్తూరి మేతి వేసుకోవాలి. కస్తూరి మేతి కూడా ఖచ్చితంగా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. మంచి ఇట్లా నలిపి వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కొంచెం బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకొని ఇక ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బటరు కస్తూరి మేతి ఖచ్చితంగా వేసుకోవాలి. ఇవి కూడా ఏది వేసుకున్నా ఏది వేయకపోయినా టేస్ట్ అనేది మనకు తెలియదు అనమాట. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. ఇక కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఇంకా మనం పావుబాజీ ఏమంటారు బన్నులు బ్రెడ్ ఉంటుంది కదా, ఇక అవి తీసుకోవాలన్నమాట. వాటితోటే టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఇంత క్రీమీ క్రీమీగా ఈ కన్సిస్టెన్సీ ఇట్లుండాలన్నమాట. పల్చగా ఉండొద్దు, మరి గట్టిగా కూడా ఉండొద్దు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇంకా బ్రెడ్ తీసుకున్నాను నేను, పావుబాజీ బ్రెడ్ ఉంటుంది కదా, అది మధ్యలో కట్ చేసుకోవాలి. కొంచెం ఇది బ్రెడ్ అనేది కొంచెం ఎక్కువ రోజులు అయినట్టుంది, ఒకటే రోజు ఉందన్నమాట ఎక్స్పైరీ డేటు. కొంచెం అంత పర్ఫెక్ట్గా కట్ అవుతలేదన్నమాట. ఇక బ్రెడ్ కొంచెం మధ్యలో కట్ చేసుకొని కొంచెం బటర్ వేసుకోవాలి. పెనం మీద బటర్ వేసుకొని బ్రెడ్ బటర్లో కొంచెం అట్లా కాల్చుకోవాలన్నమాట. ఎంతగా ఇట్లా మరీ లావుగానే కనిపిస్తుంది కదా, కొంచెం అట్లా బటర్లో ఫ్రై చేస్తే మంచి టేస్ట్ అనేది చాలా బాగా వచ్చిందనమాట.
చిన్న మంట మీదనే కొంచెం అట్లా కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి బ్రెడ్. ఇంకా మొత్తం టోటల్గా అట్లనే కాల్చుకోవాలి. లైట్గా అట్లా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇంతసేపు కాదు, చాలా ఈజీ అనమాట ఇట్లా చేయడము. పావు బాజీ అంటే నేను ఇంత పను అనుకున్నా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మేము మహారాష్ట్రలో తిన్నాం, ఇది మహారాష్ట్ర స్పెషల్ అనుకుంటా పావు బాజీ. అక్కడ తిన్నాము, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. మా వైష్ణవి అయితే ఏది చేసినా కానీ దాంతో యుద్ధం చేసి తింటుంది అనమాట. అంటే యుద్ధం అంటే ఎంజాయ్ చేసుకుంటూ తింటుంది మంచిగా. వైష్ణవి కదా, అందరు తింటారు. కొంచెం ఆమె చిన్నపిల్ల కాబట్టి కొంచెం ఇంకా ఎక్కువ తింటుంది అనమాట. ఇగో చల్లగా అయిన తర్వాత, చల్లగా అయితే బాగుండదు అనమాట, వేడి వేడిగానే తినాలి. ఇగో ఇట్లుంటుంది అనమాట. మనం ఏమన్నా కొంచెం లేట్ అయిందనుకో కొంచెం మళ్ళీ వేడి చేసుకొని తినొచ్చు అనమాట. చల్లగా అయితే అంత బాగుండదు. మళ్ళీ తినేటప్పుడు కొంచెం ఇంకా నిమ్మరసము, కొన్ని ఉల్లిగడ్డలు, పచ్చి ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, ఇక పచ్చి ఉల్లిగడ్డలు వేసుకొని ఇక చాట్ల నిమ్మరసం వేసి పిండుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. ఉల్లిగడ్డలు కూడా మంచిగా పచ్చిగా, పచ్చిగా అంటున్నా, కొంచెం చిన్న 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 ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇంకా తినాలన్నమాట. మస్తు టేస్ట్ వచ్చింది. పావు బాజీ అంటే పావు బాజీ సేమ్ టేస్ట్ వచ్చిందనమాట. కానీ మనం ఇంట్లో చేసుకుంటే అది ఆ టేస్ట్ వేరే లెవెల్ కదా, అంత మంచిగా వచ్చిందనమాట. కొంచెం నిమ్మరసం అట్లా, మరీ ఎక్కువ కాకుండా ఒక 2-3 చుక్కలు అట్లా పిండుకోవాలి. మరీ ఎక్కువ పిండుకుంటే కూడా మళ్ళీ టేస్ట్ వేరే అయిపోతుంది అనమాట. ఇట్లా నిమ్మరసం పిండుకొని ఆహా పచ్చి ఉల్లిగడ్డలు వేసుకొని తింటే అస్సలు అబ్బా ఎంత బాగుందంటే మస్తు టేస్ట్. కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి పూర్ణం అనేది. చాలా చాలా బాగా టేస్ట్ వచ్చిందండి. నేను తినుకుంటూనే తిన్న తర్వాతనే చెప్తున్నా వాయిస్ ఓవరు. సూపర్ టేస్టీగా వచ్చింది పావు బాజీ అయితే, నెక్స్ట్ లెవెల్ ఉందనమాట. ఒకసారి ట్రై చేసుకొని తినండి. తిన్న తర్వాతనే ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి వీడియో కనుక నచ్చినట్టయితే.